Hello everyone, this is Babji from BABJI Study Point. Friends, ఈరోజు మనం గ్రూప్ డికి సంబంధించినటువంటి అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏంటి అవసరం అనేది మనం ఈ వీడియోలో చెప్పుకుంటున్నాం. ఆల్రెడీ ఎవరైతే గతంలో ఏఎల్పి కానీ ఎన్టీపీసీ కానీ అప్లై చేశారో వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటున్నారో వాళ్ళైతే తప్పకుండా ఈ డాక్యుమెంట్ సంబంధించినటువంటి చాలా డీటెయిల్గా చాలా కేర్ఫుల్గా చూడడం అయితే మీరు చేయాలండి. ఎందుకంటే ఎప్పుడైతే ఇక్కడ మీరు మిస్టేక్ చేస్తారో ఫైనల్ మీకు జాబ్లో కూడా మిస్టేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొన్నిసార్లు జాబ్ పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చాలా క్లియర్గా ప్రతిదీ కూడా డాక్యుమెంట్కి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. అండ్ నెట్ సెంటర్కి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అక్కడికి వెళ్ళి దగ్గరుండి అప్లై చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా చేయకపోతే మీరు కొన్ని జాబ్స్ కోల్పోయే అవకాశం ఉంటుంది కనుక చాలా క్లియర్గా ఈ విషయంలో మీరు ఉండాలండి. అండ్ రైట్, మీ క్వాలిఫికేషన్ కూడా tenth qualification or I T I qualification ఉంది కనుక మీరు దీనికి ఏజ్ కూడా చాలా ఎక్కువ ఉంది, eighteen to thirty six open కాంపిటీ open వాళ్ళకి, అదే ఓబీసీ వాళ్ళకి ప్లస్ త్రీ అంటే థర్టీ నైన్, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫార్టీ వన్ ఇయర్స్ వరకు ఉంది. కాబట్టి చాలా మంచి అవకాశం, మంచి ప్రిపరేషన్ అయితే చేయండి. అండ్ దీనికి మంచి గైడెన్స్ కూడా అవసరం. ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ నుంచి మంచి గైడెన్స్ అయితే మీకు ప్రతిదీ ఇవ్వడం జరుగుతుంది. మన గైడెన్స్ ఎట్లా ఉంటుందో ప్రీవియస్ స్టూడెంట్స్కి బాగా తెలుస్తుంది, ఎందుకంటే చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది, క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. And at the same time subject కూడా చాలా డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుందండి. గ్రూప్ డిలో చాలా క్రూషియల్ సబ్జెక్ట్స్ ఏంటంటే మనకి రీజనింగ్ అండ్ మ్యాథ్స్, ఇవి ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ ఉండడం జరిగింది. And after that general science కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వీటిని చాలా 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 డీటెయిల్గా ఎగ్జామినేషన్కి ఏం అవసరమో, గ్రూప్ డికి ఏం అవసరమో స్పెషల్గా గ్రూప్ డి కోసం మనం వీడియోస్ రెడీ చేయడం జరిగింది. మీకు ఒకవేళ ఆఫ్లైన్ కోచింగ్ కావాలన్నా ఆన్లైన్ కోచింగ్ కావాలన్నా ఈ కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. దానికి కాంటాక్ట్ చేసి ఆఫ్లైన్ అయితే ఆఫ్లైన్, ఆన్లైన్ అయితే ఆన్లైన్. మీరు దూరంగా ఉన్నవాళ్ళు ఆన్లైన్కి ప్రయారిటీ ఇవ్వండి, దగ్గరగా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా మీరు ఆఫ్లైన్కి రావడానికి అయితే ప్రయత్నించండి. మంచిగా ఇప్పటి నుంచి ప్రిపేర్ స్టార్ట్ చేయండి. Around five to six months time అయితే ఉంది, మంచి టైం, మంచిగా ప్రిపేర్ అవ్వండి. అండ్ ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఎటువంటి డౌట్స్ ఉన్నా అండ్ ఈ సబ్జెక్ట్ సంబంధించిన వరకు పూర్తిగా మన నుంచి మంచి హెల్ప్ అయితే ఉంటుందండి. ఓకేనా? రైట్, మన యాప్ కూడా ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూడండి ఒకసారి ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించినటువంటి అప్లై చేయడానికి అవసరమైన డాక్యుమెంట్స్, ఎందుకంటే ఇవి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, చాలామంది ఇవి తెలియక ఇబ్బంది పడుతున్నారు. సో ఈరోజు మనం మెయిన్ మీకు ఉండవలసింది ఆధార్ కార్డ్ అండి. ఆధార్ కార్డ్ అంటే అందరి దగ్గర ఉంటుంది, కానీ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకున్నాము, ఆధార్ కార్డు ఉందని చెప్పేసి ఇప్పుడు మనకి టెన్త్ క్లాస్ మీరు సర్టిఫికేట్లో మీ పేరు ఎట్లా ఉందో సేమ్ అలా ఉండేటట్టు ఫస్ట్ అబ్జర్వ్ చేసుకున్నాను. మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఏది ఉందో ఆ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో మీ నేమ్ ఏ విధంగా ఉందో సేమ్ అట్లానే ఆధార్ కార్డులో ఉండేటట్టు మీరు ఖచ్చితంగా మార్పు చేసుకోండి. అది మార్పు చేసుకోవడానికి పెద్ద సమయం కూడా అవసరం లేదు. కానీ దీంట్లోనేమో దీంట్లోనేమో డిఫరెంట్గా ఉన్నట్టు మాత్రం చేసుకోకండి. ఇది చాలా ప్రమాదకర విషయం. ఒక్కొక్కసారి జాబ్ కోల్పోయిన అవకాశం కూడా ఉంది. ఒక్క లెటర్ తప్పున్నా కూడా మీకు ఇక్కడ జాబ్ కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి టెన్త్ క్లాస్ మీకు సర్టిఫికేట్లో ఏ విధంగా అయితే మీ పేరుందో సేమ్ యాజ్ it ఈస్గా అట్లానే మీ ఆధార్ కార్డులో ఉందా లేదో వెరిఫై చేసుకోండి. ఒకవేళ అట్లా ఉంటే నో ప్రాబ్లం, లేకుంటే ఖచ్చితంగా దాన్ని వెరిఫై చేసుకొని మార్పు చేసుకోండి. చాలా ఈజీగా పని అవుతుంది. మార్పు చేసుకున్న తర్వాతనే అప్లై చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే అప్లై చేస్తున్నారో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం అయితే ఇది. ఆల్రెడీ ఎన్టీపీసీ కానీ ఏఎల్పీ కానీ అప్లై చేసిన వాళ్ళకి తెలుసు, బట్ ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళు తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉండే. అండ్ ఇక్కడ విషయం తెలుసుకోవాలన్న, ఇక్కడ మీ టెన్త్ క్లాస్ సంబంధించినటువంటి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కూడా సేమ్ ఉండేటట్టు చూసుకున్నాను. డేట్ ఆఫ్ బర్త్ కూడా మ్యాక్సిమం ఏదైనా మీరు మార్పులు చేయాలనుకున్నప్పుడు అప్లికేషన్ అప్లై చేయకముందనే ఈ మార్పులు చేసేసిన తర్వాత అప్లై చేయడానికి ప్రయత్నించండి. రైట్, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఎందుకంటే ఒకటి డేట్ ఆఫ్ బర్త్ మనకి ఒకటి క్లారిటీ ఇస్తుంది. అట్ the same time మన ఇది మనకి క్వాలిఫికేషన్ అండి, ఎడ్యుకే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే మనకి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్, కొంతమంది ఐటీఐ, కొంతమందికి టెన్త్ క్లాస్ కన్నా ఎక్కువ క్వాలిఫికేషన్ ఉంటే ఏం చేయాలి సార్ అంటే అవి మనకి మనకి ఆప్షనల్గా అడుగుతాడు. ఏంటంటే ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఉన్నాయో అవి కూడా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. బట్ మనకి మెయిన్ కావాల్సింది Aadhaar card and tenth class certificate నాన్న. అండ్ ఇంకో మోర్ ఇంపార్టెంట్ విషయం అంటే ఈమెయిల్ అడ్రస్. ఇది నాన్న చూసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసేటప్పుడు ఆ నెట్ నెట్ సెంటర్ వాళ్ళకి సంబంధించినటువంటి ఈమెయిల్ అడ్రస్ అవ్వడం జరుగుతుంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కానీ మీకు ఒక కమ్యూనికేషన్ కానీ ఖచ్చితంగా ఈమెయిల్ ద్వారా జరుగుతుంది కనుక ప్రతిసారి వాళ్ళని మీరు రీచ్ అవ్వలేరు. కనుక ఖచ్చితంగా మీకు ఒక ఈమెయిల్ ఐడి ఉంటే మంచిదే. ఒకవేళ లేకుంటే అది క్రియేట్ చేసుకోవడం పెద్ద పని అయితే కాదు. ఫైవ్ టు టెన్ మినిట్స్లో క్రియేట్ చేసుకుని కొంచెం మంచిది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి ఈ దీనికి సంబంధించిన అడ్మిట్ కార్డ్స్ ఏదైతే హాల్ టికెట్స్ ఉంటాయో కొన్నిసార్లు దీనికి రావడం జరుగుతుంది. అంటే ఇన్ఫర్మేషన్ అంతా దీని ద్వారా మనకి షేర్ అవుతుంది కనుక చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి ఈమెయిల్ అడ్రస్ అయితే మీరు క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండే. And most important mobile number. ఏంటి సార్ మొబైల్ నెంబర్ అంత ఇంపార్టెంట్ అంటే yes, it is very important. ఎందుకంటే ఈ మొబైల్ నెంబర్తోనే కంప్లీట్గా మీకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ చాలా వరకు మీతో డిపెండ్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు అప్లై చేసేటప్పుడు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి ఓకేనా, తర్వాత అట్లా మీరు నెంబర్ మారుస్తూ ఉంటే ఇన్ఫర్మేషన్ అంతా దానికి షేర్ అవుతుంది కనుక మీరు ఇన్ఫర్మేషన్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు పర్మనెంట్ నెంబర్ ఏది ఉందో అది. ఇంకొక విషయం ఏంటంటే ఆధార్ కార్డుకి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయిందో ఆ మొబైల్ నెంబర్తోనే మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఆధార్ నెంబర్కి మీ మొబైల్ నెంబర్ లింక్ అవ్వకపోయి ఉంటే ఖచ్చితంగా అది చేసుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇది ఇంపార్టెంట్ విషయం. మొబైల్ నెంబర్ కంప్లీట్గా మీ నెంబర్ అయి ఉండాలి, లేకుంటే మీ ఫాదర్ నెంబర్ ఏదైతే పర్మనెంట్గా యూజ్ చేస్తున్నారో that number మీరు ఉంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ ఇంకోటి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అండి క్యాస్ట్ సర్టిఫికేట్స్. ఎవరైతే ఓపెన్ కేటగిరీ వాళ్ళు ఉన్నారో వీళ్ళకి ఈ క్యాస్ట్ సర్టిఫికేట్తో పనే ఉండదు. మరి ఎవరికి అవసరం అంటే మన స్టేట్లో బీసీఏ, బీసీబీ, బీసీడీ ఇట్లా ఉంటారు కదా, వాళ్ళని ఓబీసీ అని పిలుస్తారు. ఈ ఓబీసీ ఈ ఓబీసీ వాళ్ళకి ఖచ్చితంగా ఓబీసీ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అండ్ ఎవరైతే ఎస్సీ అండ్ ఎస్టీ కేటగిరీ వాళ్ళు ఉన్నారో వీళ్ళకి కూడా సర్టిఫికేట్ అవసరమైతే ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే చాలామందికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఇది ఎవరికో తెలుసు కదా. ఎవరైతే ఓపెన్ కేటగిరీలో ఉంటారో వాళ్ళలో ఎవరైతే ఫైనాన్షియల్గా వీక్గా వీకర్ సెక్షన్స్ ఉంటారో, అంటే ఎకనామి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్, వాడు కొంత లిమిట్ ఇస్తాడు. ఎయిట్ ల్యాక్ బిలో మీ వన్ ఇయర్ ఇన్కమ్ అనేది ఎయిట్ ల్యాక్ బిలో ఉండుంటే ఓసీలో మీరు ఉండుంటే, ఎవరైతే బీసీలో ఉంటారో వాళ్ళకి ఇది అప్లై కాదండి. ఎస్సీ ఎస్టీలో కానీ బీసీలో ఉన్న వాళ్ళకి ఇది అప్లై కాదు. ఓసీ కేటగిరీలో ఉన్న వాళ్ళకి, వాళ్ళలో ఫైనాన్షియల్గా వీక్గా ఉన్నారు వాళ్ళు ఈడబ్ల్యూసీ సర్టిఫికేట్ పెట్టుకుంటే మీకు సపరేట్ రిజర్వేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అలా అని చెప్పి దీనికి ఏజ్ రిలాక్సేషన్ కోసం మర్చిపోకండి. ఓసీకి ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఉంటుందంటే ఎయిటీన్ టు థర్టీ సిక్స్, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా ఎయిటీన్ టు థర్టీ సిక్సే ఉంటుంది, అది గుర్తుపెట్టుకున్నానా. అదే ఓబీసీ వాళ్ళకి ఈ ఓబీసీ సర్టిఫికేట్ ఎవరైతే పెట్టుకుంటారో ఓబీసీ సర్టిఫికేట్ పెట్టుకుంటే దాని లాభం ఏంటంటే మీరు eighteen to thirty nine years ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. At the same time open కేటగిరీలో ఉన్న పోస్టులు ప్లస్ ఓబీసీలో ఉన్న పోస్టులు రెండింటికి మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఓసీ కేటగిరీలో ఒక వంద పోస్టులు ఉన్నాయి, ఓబీసీలో ఒక వంద పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఓబీసీ సర్టిఫికేట్ పెట్టుకున్నట్లయితే మీరు ఇప్పుడు ఈ వంద పోస్టులు ప్లస్ ఈ వంద పోస్టులు రెండు వందల పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఒకవేళ మీరు ఓబీసీ కేటగిరీకి చెందిన అయ్యుండి ఓబీసీ సర్టిఫికేట్ కానీ మీరు పెట్టకపోయి ఉంటే మీరు అప్పుడు ఓపెన్ కాంపిటీషన్లో ఉన్న వంద పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఓబీసీ సర్టిఫికేట్ పెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఒకవేళ ఓబీసీ సర్టిఫికేట్ ఎప్పుడు పెట్టుకోవాలో చాలామంది డౌట్లు అడుగుతుంటారు, సార్ పాతదా కొత్తదా? మినిమం త్రీ ఇయర్స్ అంటే అది తయారయ్యి త్రీ ఇయర్స్ కన్నా ఎక్కువ అవ్వకుండా ఉండేదానికైతే చూసుకోకండి చూసుకోండి. మ్యాక్సిమం త్రీ ఇయర్స్ లోపల అయ్యి ఉంటే మంచిది. And at the same time S C S T certificate సంబంధించిన కూడా త్రీ ఇయర్స్ లోపల అయ్యి నుండి మాత్రమే తీసుకోండి, మరి పాతవైతే తీసుకోకండి. అండ్ ఇంకోటి అంటే బ్యాంక్ అకౌంట్ నాన్న, ఎందుకు ఈ బ్యాంక్ అకౌంట్ దీనికి దీనికి సంబంధం ఏంటంటే ఎవరైతే ప్రతి ఒక్కరూ ఎగ్జామినేషన్ ఫీజు పెడతారో పెట్టిన తర్వాత మనకి రైల్వే ఎగ్జామినేషన్ నుంచి ఎప్పుడు కూడా అప్లై చేసేసిన తర్వాత రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత తిరిగి అప్లికేషన్ ఫీజుని కొంత రీఫండ్ చేయడం జరుగుతుంది. ఆ రీఫండ్ దేనికి చేయాలంటే మనం ఏ బ్యాంక్ అకౌంట్ నెంబర్ని అయితే ఇస్తున్నామో ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి వాళ్ళు రీఫండ్ చేయడం జరుగుతుంది. కనుక ఈ అకౌంట్ నెంబర్ అనేది మీదైతే బెటర్, లేదా మీ రిలేటివ్స్ అయితే బెటర్. ఎవరు ఇంటర్నెట్ సెంటర్ వాళ్ళది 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 ఇవ్వడం వల్ల వాళ్ళ అకౌంట్కి మీ యొక్క అప్లికేషన్ ఫీజు ఏదైతే కొంత ఉంటుందో రిమైనింగ్ రీఫండ్ చేస్తారో ఆ రీఫండ్ ఆ అకౌంట్కి వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అండి. అండ్ ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ మీకు ఫోటో ఒకటి ఉంది. మీ ఫోటో మ్యాక్సిమం కొద్దిగా ఫ్రెష్ కొత్తది అయితే తీసుకోవడానికి ప్రయత్నించండి. మరీ ఓల్డ్ పాత పాతవి తీసుకోకండి. అది కూడా కొత్త ఫోటో తీసుకొని దాన్ని మీకు ఎక్కువగా ఫర్దర్గా యూజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ముందు ముందు ఆ ఫోటో తీసుకోవడానికి ప్రయత్నించండి. లేదా రీసెంట్గా వన్ ఇయర్ లోపల తీసుంటే ఆ ఫోటో అండ్ దాంతోపాటుగా సిగ్నేచర్, మీ యొక్క ఫోటో అండ్ సిగ్నేచర్ ఇవి కూడా మీరు అప్లై చేసేటప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడైతే నేను ఏ డాక్యుమెంట్స్ చెప్పానో ఈ డాక్యుమెంట్స్లో మీకు ఏం అవసరమో ఏ కరెక్షన్ చేసుకోవాలో చూసుకోండి. అండ్ మీరు అప్లై చేసేటప్పుడు ఈ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్, ఎందుకంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో హాల్ టికెట్ నెంబర్ చాలా ఇష్యూస్ ఉంటాయి కాబట్టి అవన్నీ మనకి అవసరం కాబట్టి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అండ్ లేదా ఐటీఐ సర్టిఫికేట్, ఎవరైతే ఐటీఐ ఉంటారో I T certificate and Aadhaar card, email address, mobile number, caste certificate, bank account number and photo and signature ఇవన్నీ కూడా తప్పకుండా మీ దగ్గర రెడీగా పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఇది మీకు చాలా అంటే అప్లై చేసేటప్పుడు చాలా ఇంపార్టెంట్ అండి. పొరపాటున ఇందులో మీరు ఏ తప్పులు చేసినా కూడా మీకు కొన్నిసార్లు జాబ్ పోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకు తప్పకుండా మీరు మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకొని కరెక్షన్స్ అన్నీ చేసుకున్న తర్వాతనే అప్లై చేయడానికి ప్రయత్నించండి. అట్ the same time ఈ సంబంధించినటువంటి ప్రిపరే అండ్ ప్రిఫరెన్సెస్ మనకి పద్నాలుగు రకాల పోస్టులు ఉన్నాయి కదా, ఆ ప్రిఫరెన్స్ ఎలా పెట్టాలి, బెస్ట్ జోన్ ఏది పెడితే బెటర్ అనేది మన వీడియో ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time ఏం ప్రిపేర్ అయితే మంచిది, ఎలా ప్రిపేర్ అయితే మంచిది, ఏ సబ్జెక్ట్ని ఎట్లా చదవాలి అని చాలా డీటెయిల్గా మనకి వీడియోస్ ద్వారా రావడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కోర్స్ కావాలంటే మనకి కంప్లీట్గా ట్రిపుల్ నైన్తో మనకు కొత్త కోర్సు లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో అర్థమెటిక్, రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్తో పాటుగా జనరల్ సైన్స్, జనరల్ అవేర్నెస్ అది కూడా ఇంక్లూడ్ అయి ఉంది. కంప్లీట్గా అన్ని సబ్జెక్టులు ఏదైతే గ్రూప్ డీకి అవసరం టోటల్ సిలబస్ ఇందులో పెట్టడం జరిగిందండి. Not only three subjects, complete package just triple నైన్కి ఉంది. చాలా క్వాలిటీ వీడియోస్, చాలా డీటెయిల్గా చాలా డీటెయిల్గా ఎందుకంటే ఈ వీడియోస్ చాలామంది మీకు వీడియోస్ మీకు ప్యాకేజెస్ అమ్ముతుంటారు. బట్ ఎవరైతే ప్రొఫెషనల్గా కోర్సెస్ చెప్తారో వాళ్ళ దగ్గర కొనుక్కోవడానికి ప్రయత్నించండి. That is the మీకు చాలా హెల్ప్ అవుతాయండి. సో మనం చాలా డీటెయిల్గా ఎగ్జాక్ట్లీ ఏం అవసరమో తయారు చేయడం జరిగింది. అండ్ ఎవరికైనా కావాలనుకుంటే ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ కోచింగ్ రెండు మనకి అవైలబుల్ ఉంది, కాంటాక్ట్ చేయండి. అండ్ చాలా మంచి రిజల్ట్స్ కూడా మన అకాడమీలో ఉన్నాయి. కావాలంటే యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూడండి. Thank you. Meet again next video.